సింహాసనంపై కూర్చోవడానికి సిద్ధంగా ఉండండి. వృశ్చిక రాశి వారికి ఫిబ్రవరి 10 లోపుగా 1000% సంవత్సరం అంతా నాలుగు అతిపెద్ద మార్పులు. ఈ వీడియో చూడని వారు దురదృష్టవంతులు. వృశ్చిక రాశి వారికి ఏర్పడే ఫలితాలు చూసే ముందు మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం వల్ల మా ఛానల్లో పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి అందుతుంది. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా వృశ్చిక రాశి వారు ఉంటే వారికి తప్పక ఈ వీడియోని షేర్ చేయండి. వృశ్చిక రాశి ఇది రాశి చక్రంలో 8వ రాశి. ఈ రాశి యొక్క అధిపతి కుజుడు. వృశ్చిక రాశి వారిని కనుక మనం గమనించుకున్నట్లయితే ఈ రాశి వారికి చాలా ఓర్పు అనేది ఉంటుంది. అంటే ఏదైనా ఒక అంశం గురించి పరిశీలించి నిర్ణయాలు తీసుకోవాలని అనుకున్నట్లయితే చాలా చక్కగా పరిశీలిస్తారు. అంటే లోతుగా తెలుసుకుంటారు. చిన్న చిన్న అంశాల గురించి కూడా క్లుప్తంగా తెలుసుకోవడం కొంతమంది మాత్రం వీరిని చాదస్తంగా భావిస్తారు. కానీ వీరు మాత్రం ఏ చిన్న అవకాశాన్ని విడిచిపెట్టడానికైతే అస్సలు ఒప్పుకోరు. అలానే వృశ్చిక రాశి వారు తమ జీవితంలో స్నేహాలకి కానీ కుటుంబాలకి కానీ రెండింటికి కూడా సమ ప్రాధాన్యత ఇస్తారని చెప్పుకోవచ్చు. స్నేహితుల విషయంలో కూడా ఎంతో ప్రేమగా అయితే ఉంటారు. అలానే ఈ రాశికి సంబంధించిన వారి జీవితంలో కొన్ని మార్పులు కూడా ఉంటాయని చెప్పుకోవచ్చు. నాలుగు అతిపెద్ద మార్పులు అయితే ఈ సమయం నుండి ఉండబోతున్నాయి. ఈ మార్పుల కారణంగా మీ జీవితం అన్ని విధాలా కూడా అనుకూలంగా ఉంటుందని చెప్పుకోవచ్చు. అయితే ఈ మార్పుల వల్ల మీ జీవితంలో ఎప్పుడూ చూడనటువంటి ఫలితాలు కూడా చూస్తారు. రంగాల వారీగా వృశ్చిక రాశి వారి ఫలితాలు చూసుకున్నట్లయితే వృశ్చిక రాశికి సంబంధించి ఎవరైతే వ్యాపారస్తులు ఉన్నారో వ్యాపార విషయాల్లో వృశ్చిక రాశి వారికి బాగానే కలిసి వస్తుంది. వ్యాపార పరంగా దినదిన అభివృద్ధి అయితే ఉంటుందని చెప్పుకోవచ్చు. నూతనంగా వ్యాపారాలు ప్రారంభించడానికి కానీ లేదా ప్రస్తుతం మీరు చేసేటువంటి వ్యాపారాలు ఏవైతే ఉన్నాయో వాటిని అభివృద్ధి చేయడానికి కానీ చేసేటువంటి ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో వాటిలో ఖచ్చితంగా అనుకూలమైన పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి. అలానే వ్యాపార పరంగా కూడా మీకు ఈ సమయంలో బాగా కలిసి రాబోతుంది. అంటే మట్టిని పట్టుకున్న బంగారంగా మారినట్టు మీరు ఏ వ్యాపారంలో అడుగు పెడితే ఆ వ్యాపారంలో మంచి మంచి స్నేహితులు కలవడం కానీ లేదా వ్యాపారం చేసేది ప్రతిదీ కూడా కలిసి రావడం ఇలా అన్ని విధాలా కూడా అనుకూలంగా ఉంటుందని చెప్పుకోవచ్చు. అలానే ఏవైతే నష్టాల్లో ఉన్నాయో ఇక మూసేద్దాం అనుకున్నటువంటి వ్యాపారాలు కూడా అభివృద్ధి బాటలోకి రావడం వల్ల ఎంతో ఆనందంగా అయితే ఉంటారు. వృశ్చిక రాశికి సంబంధించి ఎవరైతే విద్యార్థులు ఉన్నారో విద్యార్థులు మాత్రం చాలా జాగ్రత్తగా అయితే ఉండండి. విద్య పరంగా కొత్త పరిచయాలు మీ అభివృద్ధికి ఎంతైతే సహకరిస్తాయో వాటి వల్ల విద్య నుండి మీ దృష్టి కూడా ఇతర విషయాల వైపుకు మళ్ళీ అవకాశం కనిపిస్తుంది. కాబట్టి కొన్ని విషయాల్లో మిమ్మల్ని మీరు కంట్రోల్ చేసుకోవాల్సి ఉంటుంది. అయితే చాలా వరకు కూడా కొత్త పరిచయాల విషయంలో మీరు ఆచితూచి వ్యవహరించుకోవాల్సి ఉంటుంది. అలానే విద్యార్థులు ఎవరైతే ఈ సమయంలో ప్రభుత్వ పరీక్షలు కానీ కాంపిటేటివ్ పరీక్షలు కానీ సిద్ధమవుతూ ఉన్నారో అటువంటి వారందరికీ కూడా ఖచ్చితంగా అనుకూలమైన మార్పులు అయితే కనిపిస్తున్నాయి.
విద్యార్థులు ఎవరైతే ఉన్నత విద్యాభ్యాసాల కొరకు ఇతర దేశాలకు వెళ్ళడానికి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో అలాంటి ప్రయత్నాల విషయంలో కూడా చాలా వరకు అనుకూలమైన పరిస్థితులు అయితే ఉంటాయని చెప్పుకోవచ్చు. వృశ్చిక రాశికి సంబంధించి ఎవరైతే ఆరోగ్యపరంగా ఇబ్బందులు పడుతూ ఉన్నారో ఆరోగ్య విషయంలో మాత్రం మార్పులు కనిపిస్తున్నాయి. ఆరోగ్యపరంగా గతంతో పోలిస్తే ఆరోగ్యం అయితే మెరుగుపడుతుందని చెప్పుకోవచ్చు. అలానే శారీరకంగా కూడా శక్తి పెరుగుతుంది. గర్భిణీ స్త్రీలకు కూడా ఆరోగ్యపరంగా అనుకూలంగా ఉండబోతున్నాయి. ముఖ్యంగా సంతానం లేక ఎవరైతే దంపతులు బాధపడుతూ ఉన్నారో సంతానం కొరకు తీసుకునేటువంటి ట్రీట్మెంట్లు ఏవైతే ఉన్నాయో వాటిలో మాత్రం బాగా అనుకూలమైన పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయని చెప్పుకోవచ్చు. ఇక ఉద్యోగ రీత్యా చూసుకున్నట్లయితే ఉద్యోగ విషయంలో మాత్రం మార్పులు కనిపిస్తున్నాయి. అంటే ఎవరైతే ఉద్యోగ ప్రదేశంలో పై స్థాయి అధికారులతో కానీ తోటి ఉద్యోగస్తులతో కానీ ఇబ్బందులు పడుతూ ఉన్నారో వారికి ఈ సమయంలో మిమ్మల్ని ఇబ్బంది పెట్టేటువంటి వ్యక్తులు ట్రాన్స్ఫర్లు లేదా ఇతర రూపాల్లో మీ నుండి దూరంగా ఉండటం, అలానే ఉద్యోగరీత్యా ఎంతో కాలంగా ఇక వాయిదా పడిపోయి ఆశలు వదిలేసుకున్నటువంటి ప్రమోషన్, ఇంక్రిమెంట్లు పనులు అనేవి ముందుకు వెళ్ళడం, ఇలా ఇటువంటి మార్పులన్నింటినీ చూడటం వల్ల మీరు ఎంతో ఆనందంగా ఉంటారని చెప్పుకోవచ్చు. అలానే ఈ సమయంలో ఉద్యోగస్తులు ఎవరైతే విదేశాలకు వెళ్ళడానికి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో అటువంటి ప్రయత్నాలు కూడా చాలా అనుకూలంగా అయితే ముందుకు సాగుతాయి. అయితే ఈ సమయంలో వృశ్చిక రాశి వారికి స్థిరాస్తులు కొనుగోలు చేయడానికి కానీ అమ్మకాలు చేయడానికి కానీ చేసే ప్రయత్నాలు అయితే అనుకూలించడం లేదు. బ్రోకర్ల ద్వారా గట్రా మోసాలు జరిగే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి తాత్కాలికంగా అలాంటి ప్రయత్నాలు వాయిదా వేసుకోవడం మంచిది. ఇక కుటుంబ పరంగా చూసుకున్నట్లయితే కుటుంబ విషయంలో మాత్రం మార్పు అనేది ఉంటుంది. ముఖ్యంగా భార్యాభర్తల మధ్య ఎంతో కాలంగా సాగుతున్నటువంటి మనస్పర్ధలు ఏవైతే ఉన్నాయో అవన్నీ తొలగిపోవడం వల్ల ఎంతో ఆనందంగా ఉంటారు. భార్యాభర్తల మధ్య అన్యోన్యత పెరుగుతుంది. అలానే సంతాన విషయంలో కూడా సంతానం మిమ్మల్ని అన్ని విధాలా అర్థం చేసుకుంటారని చెప్పుకోవచ్చు. మీరు పడేటువంటి కష్టం, శ్రమ ఏదైతే ఉందో దాన్ని గుర్తించి వారు మిమ్మల్ని అర్థం చేసుకొని మీ మాట వినటం వల్ల ఎంతో ఆనందంగా ఉంటారు. తోబుట్టువుల నుండి అన్ని విధాల సహాయ సహకారాలు అయితే అందుతాయి. అయితే ఈ సమయంలో ఎవ్వరు మీతో ఉన్నా లేకపోయినా ఒక స్నేహితుడు మాత్రం మీతో ఖచ్చితంగా మీరు ఉన్నటువంటి కష్టాలన్నిటిలో కూడా మీకు తోడుగా మీకు కావలసిన సలహా ఇస్తూ ఉన్నారు. అలాంటి వ్యక్తులతో చిన్న చిన్న అభిప్రాయ భేదాలు ఏర్పడే అవకాశం కనిపిస్తుంది. అయితే ఏవైనా అభిప్రాయ భేదాలు వచ్చినా కూడా వాటిని పట్టించుకోకుండా ముందుకు వెళ్ళిపోండి. కానీ పంతంతో మీరు కనుక వారిని దూరం చేసుకున్నట్లయితే జీవితాంతం కూడా మీరు బాధపడే పరిస్థితి అయితే ఉంటుందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే మనకు జీవితంలో కొంతమంది మాత్రం ఎప్పుడూ మనకి ఏ కష్టం వచ్చినా వదిలిపెట్టకుండా ఉంటారు. ఈ రోజుల్లో మనం చెడు కోరుకునేవారు తప్ప మనం మంచి కోరుకునేవారు అంటే మనం అభివృద్ధి చెందుతుంటే ఆనందపడేవారు చాలా తక్కువ. కాబట్టి ఇలాంటి వ్యక్తిని మాత్రం మీరు అస్సలు దూరం చేసుకోకండి. ఇక రాజకీయ పరంగా చూసుకున్నట్లయితే రాజకీయ విషయంలో అనుకూలంగానే ఉండబోతుంది. రాజకీయస్తులు ఎత్తులకు పై ఎత్తులు వేస్తూ ఎంతో తెలివిగా నిర్ణయాలు తీసుకుంటారు. అలానే రాజకీయ పరంగా మీకు ఉన్నటువంటి కొంతమంది శత్రువులను గుర్తించి వారి నుండి బయటపడడానికి కూడా మీరు నిర్ణయాలు తీసుకుంటూ ముందుకు సాగుతారు. ఈ రాశికి సంబంధించి ఎవరైతే సినీ పరిశ్రమల్లో, కళారంగంలో వ్యవహరిస్తూ ఉన్నారో కళాకారులకు అన్ని విధాలా అనుకూలంగా ఉండబోతుంది. కళారంగ పరంగా దినదిన అభివృద్ధి ఉంటుందని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా కళాకారులకు మంచి అవకాశాలు వస్తాయి. కొన్ని ప్రతిష్టాత్మకమైన అవార్డులు, బిరుదులు దక్కించుకొని ముందుకు సాగుతారని చెప్పుకోవచ్చు. అలానే ఈ రాశికి సంబంధించిన వారు ఎవరైతే చేపల చెరువులు, రొయ్యల చెరువులు చేస్తున్నారో అవి కొంచెం మిశ్రమంగా ఉండబోతున్నాయి. కాబట్టి వాటిలో అధిక మొత్తం పెట్టుబడి అయితే పెట్టవద్దు. వృశ్చిక రాశి వారి జీవితంలో ఒక అతిపెద్ద కల అయితే నెరవేరబోతుంది. సొంతింటి కల అనేది ఎవరికైనా కూడా ఎంతో కష్టమైన పనిగా చెప్పుకోవచ్చు. వారి యొక్క బాధ్యతలు, అలానే ఆర్థిక పరిస్థితులు, వీటన్నిటి కారణంగా ఎప్పటికప్పుడు ఈ రాశి వారు వాయిదా వేస్తూనే వస్తున్నారు. అయితే ఈ సమయంలో సొంతింటి నిర్మాణాలు కానీ లేకపోతే కొనుగోలు కానీ చేసేటువంటి ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఖచ్చితంగా అనుకూలిస్తాయి. ముఖ్యంగా నిర్మాణాలు చేసే రుణ ప్రయత్నాలు కూడా అనుకూలిస్తాయి. ప్రేమ విషయాల్లో చాలా అనుకూలమైన ఫలితాలు కనిపిస్తున్నాయి. మీ యొక్క ప్రేమ వివాహాలకు ఇంట్లో పెద్దలు ఒప్పుకోవడం వల్ల మరింత ఆనందంగా ఉంటారు. అలానే ప్రేమికుల మధ్య ఉన్నటువంటి మనస్పర్ధలు కూడా ఈ సమయంలో ఖచ్చితంగా తొలగిపోతాయని చెప్పుకోవచ్చు. ఈ రాశి వారికి మంగళవారం, బుధవారం, అలానే శుక్రవారం రోజులు శుభప్రదమైన రోజులు. ఈ రోజుల్లో బయటకు వెళ్తే అనుకున్న పనులు కలిసి వస్తాయి. ఓకే అండి, వృశ్చిక రాశి వారికి ఏర్పడే ఫలితాలు చూశారు కదా. వీడియో నచ్చితే లైక్ చేయండి, తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.